నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ప్రభుత్వ చీఫ్ విప్ హోదాలో తొలిసారి వినుకొండకు వచ్చిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఘన స్వాగతం పలికిన పార్టీ శ్రేణులు. కెనాల్లో గల్లంతైన రెండవ బాలిక మృతదేహం లభ్యం, లాకుల వద్ద గుర్తింపు. పాఠశాలలో అదనపు గదులు ప్రారంభించిన మంత్రులు, హాజరైన జిల్లా అధికారులు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంతో నమ్మకంతో తనకు అప్పగించిన అసెంబ్లీలో చీఫ్ విప్ పదవిని పల్నాడు ప్రజలు అందరికీ దక్కిన గౌరవంగానే భావిస్తున్నారన్నారు MLA G V Anjaneyulu. Chief whip హోదాలో మొదటిసారి నియోజకవర్గంలో అడుగుపెట్టిన ఎమ్మెల్యే జీవీకి శనివారం పండగ వాతావరణంలో సంబరాల స్వాగతం లభించింది. శావల్యాపురం మండలం గడ్డవారిపాలెం నుంచి వినుకొండ శివయ్య స్తూపం సెంటర్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నేత నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు సహా పలువురు ముఖ్య నాయకులు స్వాగత ర్యాలీలో పాల్గొన్నారు. వినుకొండ శివస్తూపం సెంటర్లో జరిగిన బహిరంగ సభలో జీవి ఆంజనేయులు, లావు శ్రీకృష్ణ దేవరాయలు మాట్లాడారు. మొదట మాట్లాడిన చీఫ్ విప్ జీవి తరలి వచ్చిన కూటమి నాయకులు, కార్యకర్తలకు, వినుకొండ పల్నాడు ప్రజలందరికీ గౌరవిస్తూ చీఫ్ విప్ పదవి ఇచ్చిన సీఎం చంద్రబాబుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. గతంలో ఉమ్మడి గుంటూరు జిల్లాలతో పాటు పల్నాడు జిల్లాకు పదేళ్ల పాటు పార్టీ అధ్యక్షుడిగా అవకాశం కల్పించారని, ఉమ్మడి గుంటూరు జిల్లాతో పాటు పల్నాడులో అన్ని స్థానాలు గెలిచినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఇకపై చంద్రబాబు బాటలో స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగును సాధించడమే తమందరి లక్ష్యమని తెలిపారు. పల్నాడు జిల్లా ఎమ్మెల్యే అంతా సమష్టిగా కష్టపడతామని, కొండంత అండగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారన్నారు.
వినుకొండ నియోజకవర్గం నుండి నలుమూలల నుండి వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరికీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డైనమిక్ పార్లమెంటు సభ్యులు, నియోజకవర్గ ఆ జిల్లా అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మాచర్ల నియోజకవర్గం రాక్షసుల పాలన నుండి మరి జిల్లాలో అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి సోదరుల ఆత్మీయ సోదరులు బ్రహ్మానందరెడ్డి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలా. మాచర్ల పులిబిడ్డ, పల్నాడి పులిబిడ్డ మన బ్రహ్మానందరెడ్డి గారు ఎంతో అభివృద్ధి చేయబోతున్నారు. అలాగే గత ఇరవై సంవత్సరాల నుండి నరసరావుపేట గెలవలేదు. డాక్టర్ అరవింద్ బాబు గారు కష్టపడి మరి మరి పార్టీని గెలిపించారు. ప్రజలందరూ కూడా అరవింద్ బాబు గారిని అభిమానంతో గెలిపించారు. వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. నాతో పాటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన మాజీ శాసనసభ్యులు మక్కెన గారికి, అలాగే ఐదు మండలాల నుండి వచ్చినటువంటి టౌన్ నుండి అందు వచ్చినటువంటి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇది ఈ చీఫ్ విప్, అలాగే మంత్రి హోదా, కేబినెట్ మంత్రి హోదా ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది నా ఒక్కడికి కాదు ఈ గుర్తింపు, మన వినుకొండ ప్రజలకి, పల్నాడు జిల్లా ప్రజలందరినీ గౌరవిస్తూ చంద్రబాబు నాయుడు గారి చీఫ్ విప్ ఇచ్చినందుకు వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గతంలో పది సంవత్సరాలు తెలుగుదేశంగా అవకాశం నాకు ఇచ్చారు. అలాగే సమైక్య గుంటూరు జిల్లాతో పాటు మళ్ళీ పల్నాడు గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లాకి నన్ను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అన్ని సీట్లు గెలిచినందుకు నాకు సంతోషంగా ఉంది. అందరూ భారీ మెజారిటీతో గెలిచారు. ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే నా లక్ష్యం ఒకటే, చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కి స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించడానికి బాటలు, ఆ బాటలో మేము ముందుకెళ్తాం. అది సాధించడమే మా ముందున్నటువంటి లక్ష్యం అని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. పల్నాడు జిల్లా ఎమ్మెల్యేలందరూ సమిష్టిగా కష్టపడతాం. గారు శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారు మాకు తోడు, అలాగే జిల్లా మంత్రి రవికుమార్ గారు ఉన్నారు. తప్పనిసరిగా బాధ్యతగా కష్టపడతాం, ప్రజల కష్ట సుఖాల్లో భాగం పంచుకుంటాం. నన్ను మూడోసారి గెలిపించినటువంటి వినుకొండ ప్రజలకి నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నా. నా జన్మంతా కష్టపడ్డా ఇక్కడ ప్రజల రుణం నేను తీర్చుకోలేను. అయినా నా శక్తి వంచన లేకుండా నా నాకు చంద్రబాబు గారు ఇచ్చిన బాధ్యతలు, అలాగే చీఫ్ విప్ గా, ప్రభుత్వ చీఫ్ విప్ గా బాధ్యతగా కష్టపడి చేస్తా, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేట్టు చేస్తానని మనం చేస్తున్నా. అలాగే నన్ను ఎంతో నమ్మకంతో ముప్పై వేల పైన మెజారిటీతో నన్ను గెలిపించిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. నా మీద పెట్టినటువంటి నా మీద పెట్టినటువంటి నమ్మకం పెట్టుకొని ఈ వినుకొండ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శంగా తీర్చిదిద్దు, వినుకొండ మున్సిపాలిటీని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తానని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
దాంతోపాటు వినుకొండ నియోజకవర్గంతో పాటు పల్నాడు జిల్లా పల్నాడు జిల్లాని అభివృద్ధి చేసే మరి స్థానిక ఎమ్మెల్యేలు, అధికారులందరితో కలిసి పనిచేసి, ఎమ్మెల్యేలు మేమందరం టీమ్ గా పనిచేసి తప్పనిసరిగా పల్నాడు జిల్లాని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తాం. వరికపూడిసీలు సాధించేదానికి కృషి చేస్తామని మనం చేస్తున్నా. ఇంటింటికి మంచినీళ్ళు ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి ప్రతి ఇంటికి ట్యాప్ బిగించి మంచినీళ్ళు ఇచ్చి ప్రజలు రుణం తీర్చుకుంటాం. అంతేకాదు గోదావరి పెన్నా నది అనుసంధానం చంద్రబాబు గారి నాయకత్వంలో తప్పనిసరిగా సాధ్యపడుతుంది. గోదావరి నీళ్లు సాగర్ కుడికాలువకి కలుపుతాం. చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే గోదావరి నీళ్లతో రెండో పంట పండించుకుంటాం. రానున్న మూడు నాలుగు సంవత్సరాల్లోనే జరుగుతుంది. సాగర్ కుడికాల ద్వారా మీకు నీళ్లు అందించి మీ రుణం తీర్చుకుంటామని సందర్భంగా మనం చేస్తున్నా. అలాగే భవిష్యత్తులో ఇంకా ఈ ప్రాంతం అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేదానికి ముందుకెళ్తూ బీజేపీ, జనసేన అలాగే తెలుగుదేశం అందరి సమిష్టిగా కలిపి ముందుకు తీసుకెళ్తూ సమిష్టి అభివృద్ధి సాధిస్తామని ఈరోజు ఎంతో అభిమానంతో ఎంతో దూరం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ముందుగా జీవి ఆంజనేయులు గారికి మీ తరపున, నా తరపున, అందరి తరపున కూడా ఈరోజు చీఫ్ విప్ గా ఆయన్ని తెలుగుదేశం పార్టీ వైపు నుంచి శాసనసభలో ఈరోజు ప్రకటించడం అనేది మనందరం కూడా ఆనందించాల్సిన విషయం, అలాగే అభినందించాల్సిన విషయం. మా అందరి తరపున కూడా ఆయనకి జీవి ఆంజనేయులు గారికి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటి మాత్రం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, మరీ ముఖ్యంగా మేము ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏ పదవులు వచ్చినా, ఏ సన్మానాలు మీకు చేసినా, ఏది జరిగినా, ఏ అభినందన కార్యక్రమం జరిగినా ఇదన్నీ జరగాలంటే మేము ప్రజలకు పనిచేస్తే, ప్రజలు ఆశీర్వదిస్తేనే ఇవన్నీ వస్తాయని మేము అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రజలకు అందుబాటులో ఉంటేనే ఇవన్నీ వస్తాయని చెప్పి మేము అందరూ గుర్తుపెట్టుకోవాలి. ప్రజలకి ఇచ్చిన మాటల్ని ప్రతి ఒక్కదాన్ని కూడా నిలబెట్టుకుంటేనే ఇవన్నీ ఉంటాయని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మా వైపు నుంచి, కార్యకర్తల వైపు నుంచి కోరేది ఒకటే, నాలుగు నెలలు మాత్రమే అయింది. దయచేసి ఏ కార్యకర్త కూడా అంతగా ఆవేశపడాల్సిన అవసరం లేదు, ఆతురత పడాల్సిన అవసరం అంతకంటే లేదు. అందరికీ ఏ హామీ అయితే ఇచ్చామో అన్ని కూడా నెరవేరుస్తాం. అయితే కోరేది ఒకటే, మేము తప్పు చేస్తే మాకు కూడా మీరు వచ్చి చెప్పండి, అయ్యా మీరు ఈ మార్పులు చేసుకోండి అని. అలాగే మిమ్మల్ని కూడా కోరేది ఒకటే, మీరు కూడా దయచేసి ఎంత కుదిరితే అంత గ్రామాల్లో ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా పనిచేయాలని చెప్పి మేము అందరినీ కూడా కోరుతూ, మరొకసారి గుర్తుంచుకోండి, ఏ ఏ సన్మానం జరిగినా, ఏ పదవి వచ్చినా, మీకు వచ్చినా మాకు వచ్చినా మనం ప్రజల్లో ఉంటేనే వచ్చేది, ప్రజలు గెలిపిస్తేనే మనకు వచ్చేది. అది మాత్రం ఎన్నటికీ మర్చిపోకూడదని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మా అందరి తరఫున జీవీ ఆంజనేయులు గారికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
వినుకొండ విశ్వసాయి జూనియర్ కళాశాలలో వినుకొండ నియోజకవర్గ స్థాయి పాఠశాలలో ఎనిమిది, తొమ్మిది మరియు పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ పై కాంపిటీషన్స్ మరియు క్విజ్ కాంపిటీషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా M E O Zafrullah Khan, Bezawada charitable trust director B V Nageswararao, Bharati B E D కళాశాల డైరెక్టర్ గాలి శ్రీనివాసరావు, రిటైర్డ్ హెచ్ఎం భాగవతుల రవికుమార్, కళాశాల అధ్యాపకుల బృందం, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నూట ఇరవై మంది సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ ప్రెజెంటేషన్ చేయడం జరిగింది. అలాగే నలభై మంది టీంలు క్విజ్ లో పాల్గొనడం జరిగింది. వీరికి బహుమతులతో పాటు సర్టిఫికేట్ ప్రదానం చేయడం జరిగిందని కళాశాల director doctor Edavalli Srinivas Sharma, principal Srivalli Pavani తెలియజేశారు. ఈపూరు మండలంలో గురువారం ఉదయం ఇద్దరు చిన్నారులు అద్దంకి బ్రాంచ్ కెనాల్లో గల్లంతయ్యారు. వారి కోసం అధికారులు, గ్రామస్తులు, ఎస్ఓఆర్ఎఫ్ సిబ్బంది విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా శుక్రవారం ఉదయం ఒక పాప మృతదేహం కనుగొన్నారు. మరొక పాప మృతదేహం శనివారం ఉదయం కెనాల్లో లాకుకు వద్ద తేలుతుండగా ఎస్ఓఆర్ఎఫ్ సిబ్బంది కనుగొన్నారు. వినుకొండ పట్టణంలో సత్యసాయిబాబా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శనివారం పుట్టపర్తి సత్యసాయిబాబా జయంతిని పురస్కరించుకొని పట్టణంలోని కొత్తపేట శ్రీ సత్యసాయిబాబా ఆలయంలో తెల్లవారుజాము నుంచి ఆయన చిత్రపటానికి అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆలయంలో అలంకరణ నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినుకొండ పట్టణంలోని ఎన్ఎస్పి కాలనీలోని సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల పాఠశాలలో నిర్మించిన అదనపు గదుల ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, మంత్రులు డోలా బాల వీరాంజనేయులు, గొట్టిపాటి రవికుమార్లు ప్రారంభించారు. కార్యక్రమంలో పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, నర్సరావుపేట మాచర్ల ఎమ్మెల్యేలు పాల్గొని మాట్లాడారు.
చాలా సంతోషం. ఎందుకంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ బిల్డింగ్ కోసం ఆరు కోట్ల రూపాయలు కేటాయిస్తే మళ్ళీ ఆ రోజు ఫౌండేషన్ వేసినటువంటి శాసనసభ్యులు ఈ రోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడిగా ఉండి ప్రారంభించడం అనేది ఒక మంచి పరిణామం. కానీ మంచితో పాటు ఐదేళ్లు చెడు కూడా ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీకు ఆ బిల్డింగ్ పూర్తి చేయలేకపోవడం అనేది ఆ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి నిదర్శనం, నిలువెత్తు సాక్ష్యం కూడా చెప్తా ఉన్నా. పిల్లలు కాబట్టి మిమ్మల్ని ఒకటే చెప్తుంది, చక్కగా చదువుకోవాలి. మీ తల్లిదండ్రులు మీ ప్రేమని పిల్లల్లాగా మిమ్మల్ని వారి పిల్లల్లాగా ప్రయోజనం చేసేందుకు కార్యోన్ముఖులైనారు. ఇది గురు శిష్యుల మధ్య అనుబంధం. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రంలో ఇటువంటి గురు గురుకులాలు పాత రోజుల్లో మునుల వద్ద రాజులు వాళ్ళ పిల్లలు చదువుకునే విధంగా ఏర్పాటు చేయాలని ఒక లక్ష్యంతో పెట్టేటువంటిది. ఈ రోజు సుమారుగా నూట తొంభై గురుకుల పాఠశాలతో ఈ రాష్ట్రంలో లక్ష పైచిలుకు విద్యార్థులతో మనం ఉన్నాం. ఇంటర్మీడియట్ స్కూల్స్ ఉన్నాయి, సపరేట్ గా రెండు ఇంటర్మీడియట్ స్కూల్స్ ఉన్నాయి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఆడపిల్లల కోసం ప్రత్యేకంగా ఒక డిగ్రీ కాలేజీ కూడా మా సింగరాయకొండలో నేను పది పది ఏర్పాటు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇంటర్మీడియట్ అయిన తర్వాత కొంతమంది పిల్లలు పెళ్లిళ్ళకి వెళ్తున్నారు. అటువంటి పరిస్థితి లేకుండా వాళ్ళ భద్రత కోసం వాళ్ళు చదువుకునే హక్కు ఉండాలనే ఉద్దేశంతో నిర్ణయం కూడా తీసుకున్నారు కూడా తెలియజేస్తున్నాం. పైలట్ ప్రాజెక్టు విజయవంతంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాలేజీలు తీసుకొస్తామని, అంతేకాకుండా సాంకేతిక ఐటీఐ పాలిటెక్నిక్ కాలేజీలు కూడా గురుకుల పాఠశాలలో తీసుకురావాలనేటువంటి లక్ష్యంతో ఉన్నామని కూడా మీకు తెలియజేస్తాం. ఈ సంవత్సరం మన పిల్లలు మొట్టమొదటి అటెంప్ట్ లోనే నలభై రెండు మంది ఎంబీబీఎస్ సీట్లు సంపాదించారు. ఐఐటి నీట్ అకాడమీలు మూడు ఉన్నాయి. ఈ మూడు నుంచి నలభై రెండు మంది ఎంబీబీఎస్ సీట్లు తొలి అటెంప్ట్ లో సంపాదించారు. అంతేకాకుండా అరవై మందికి ప్రతిష్టాత్మక ఇంజనీరింగ్ కాలేజీల్లో ట్రిపుల్ IT సీట్లు వచ్చాయని కూడా మేము తెలియజేస్తున్నాం, ఐఐటి సీట్లు వచ్చాయని. అందుకని ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ శాఖ సమీక్ష చేసినప్పుడు ఈ సంఖ్య పెంచాలన్నప్పుడు ఇంకొక ఏడు ఐఐటి నీట్ శిక్షణ కాలేజీల్ని ఈ రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభించబోతున్నాం. ఇప్పటికే స్టాఫ్ సంబంధించి ఇంటర్వ్యూ కూడా పూర్తయ్యాయని కూడా తెలియజేస్తున్నాం. ఇంతేకాకుండా మన ప్రభుత్వం డిఎస్సి తీసి పదహారు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతా ఉంటే మనం సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా రెండు వేల మందికి, అదేవిధంగా రెండు వేల రెండు వందల మందికి, ట్రైబల్ వెల్ఫేర్ ద్వారా ఏడు వందల మందికి, మొత్తం మూడు వేల మందికి ఉచిత శిక్షణ కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వబోతున్నాం. ఎందుకంటే పిల్లలు చదువుకున్నారు, చాలా కాలం తర్వాత మళ్ళీ ఉద్యోగాలు వస్తాయి, ఇంట్లో ఏదో పనిలో ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళకి శిక్షణ ఇవ్వాలనే లక్ష్యంతో నిర్ణయం తీసుకున్నాం. వీటన్నిటికీ ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీస్సులతో కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాం. తల్లిదండ్రుల అజ్ఞానం అయితే వాళ్ళు బిడ్డలు దక్కేటువంటి పరిస్థితి కాదు. పాము కాటు కొరికిన బిడ్డలకు కూడా వెంటిలేటర్ మీద నుంచి బయటకు తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎనిమిది మందికి చాలా క్రిటికల్ కేర్ నుంచి ప్రాణాపాయ పరిస్థితి నుంచి కాపాడటం కూడా మనం చేయడం జరిగింది. అదేవిధంగా భోజనాల్లో నాణ్యతగా రాజీ పడకూడదని కూడా మేము ముందుకెళ్తా ఉన్నాం.
మీ దగ్గర శానిటేషను, సెక్యూరిటీ బలహీనంగా ఉంది.
ఎంత ఇంపార్టెంటో ఉన్న స్టూడెంట్స్కి, ఉన్న విద్యార్థులకి మంచి వసతులు అన్ని కల్పించడం కూడా అంతే ఇంపార్టెంట్. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ హాస్టల్ అనేది ఇక్కడ మేము మీకు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు దాకా అడిగితే చెప్తా ఉన్నారు, ఈ క్లాస్ రూము హాస్టల్ రూము రెండు ఒకటే ఇప్పుడు దాకా మేము చేస్తాం, మేము వాడుకుంటా ఉన్నాం అని మీ ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. కొద్దిగా అది ఇబ్బందికరమైన విషయం. చదువుకునే చోట పడుకోవటం అనేది చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు సపరేట్గా ఈరోజు ఈ హాస్టల్ అనేది ఏర్పాటు చేయడం అనేది, కట్టుకోవడం అనేది, ఓపెన్ చేసుకోవడం అనేది మంచిది. దాని దాంతో పాటుగా మంచి టీచర్స్, మోటివేటెడ్ టీచర్స్ మీకు అన్ని సమయాల్లో కూడా మిమ్మల్ని మిమ్మల్ని మంచి చదువు చెప్తూ ముందుకు తీసుకెళ్లే వారు కూడా అంతే ఇంపార్టెంట్. అటువంటి టీచర్స్ ఇక్కడ ప్రభుత్వం వైపు నుంచి ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఒకళ్ళు ఇద్దరు తక్కువైతే తప్పకుండా మంత్రి గారిని కోరుతా ఉన్నాం, ఏమన్నా కొద్దిగా ఇలాంటి స్కూల్స్ లో వేకెన్సీ ఉంటే కనుక వాటిని వెంటనే ఫిలప్ చేయాలని చెప్పి కొద్దిగా తెలుసుకొని ఫిలప్ చేయాలని. రెండోది మంత్రి గారిని కోరుతా ఉన్నది ఏమిటంటే, ముఖ్యంగా స్టూడెంట్స్ ఎక్కువగా చదువు ఆపేస్తా ఉంది ఈ ప్రాంతంలో. మరి మీ దృష్టికి వచ్చిందో లేదో, మేము పోయినసారి లాస్ట్ టూ ఇయర్స్ ప్రతి స్కూల్లో కూడా మేము సర్వే చేసాం. సర్వే యూనివర్సిటీ స్టూడెంట్స్ వాళ్ళకి చెప్పడానికి వెళ్తే కొన్ని స్కూల్స్ లో పదో క్లాస్కే ప్రెగ్నెంట్ వాళ్ళు ఉన్నారు. చాలా దారుణమైన విషయం అది. ఇక్కడ ఎక్కువగా అండర్ ఏజ్ పిల్లలు పెళ్లి చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. దానికి ముఖ్యమైన కారణం మొన్న ఈ మధ్యన ఒక దీంట్లో కూడా చనిపోవడం జరిగింది ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా. దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే చిన్న వయసులో పెళ్లి కావడానికి ముఖ్యమైన కారణం వీళ్ళకి టెన్త్ దాకా ఉంటుంది ఏదో ఫెసిలిటీ.
ఇప్పుడు మనకి ఒక మంచి ఫెసిలిటీ వచ్చింది. సో పిల్లలందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ ఫెసిలిటీలోకి ఇమీడియట్గా మార్చు వచ్చేసేయండి. మళ్ళీ దీనికోసం వెయిట్ చేయకుండా ఈరోజు ఇక్కడ ప్రారంభించుకున్నాము గౌరవ పెద్దల చేతుల మీదుగా. వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మన ఇంటిని ఎట్లయితే శుభ్రంగా ఉంచుకోవాలనుకుంటామో అలాగే దీన్ని మెయింటైన్ చేయాలి. పిల్లలకి మంచి భోజనం అందించాలి, టైంకి వారికి విద్యాబుద్ధులు చెప్పాలి, వారికి సహాయం చేయాలి. అలాగే అనారోగ్యంగా ఉన్నటువంటి పిల్లల్ని ఇమీడియట్గా మనం కేర్ తీసుకోవాలి. ఇప్పుడు హాస్టల్స్ మీద, విద్య మీద ప్రభుత్వం చాలా ఫోకస్ పెడతా ఉంది. గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు అయితే ఎడ్యుకేషన్ మీద చాలా ఫోకస్డ్గా ఉన్నారు. సో వీటిని దృష్టిలో పెట్టుకొని మనము మన ప్రాంతానికి ఇంత మంచి ఫెసిలిటీ తీసుకొచ్చినటువంటి గౌరవ విప్ గారిని మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సుమారుగా ఆరు కోట్లతోటి ఈ బిల్డింగ్ మనము ఇవాళ ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము. ఇంత మంచి ఫెసిలిటీ ఇచ్చినందుకు పిల్లలు కూడా కష్టపడి చదువుకొని మీ తల్లిదండ్రులకు, మీ స్కూల్లో టీచర్స్కి, మీ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నా ఆశీస్సులు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీదుగా ఇవాళ ఒక గురుకుల పాఠశాల ఓపెన్ చేయించారు. గురుకుల పాఠశాల అంబేద్కర్ గారి పేరు ఎందుకు ఓపెన్ చేశారు తెలుసా పిల్లలకి అందరికీ? అంబేద్కర్ గారి పేరు ఎందుకు పెట్టారు తెలుసా? ఆయన కూడా ఒక పేద కుటుంబంలో, దళిత కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని ఎన్నో అవమానాలు పడినా సరే చదువే నమ్మకంగా పెట్టుకొని చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళి ఎంపీగా అయ్యి తర్వాత మనం ఇవాళ అందరం కూడా కలిసిమెలిసిగా పనిచే కలిసిమెలిసిగా ఉంటున్నామంటే సమాజంలో అందరం కూడా ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లే మనందరం ఇవాళ కలిసి ఉంటున్నాం. అందరం కూడా కష్టపడి చదువుకోండి. మంచి మీ తాన మీ తల్లిదండ్రులందరూ కూడా గ్రామాల్లో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. మీరు కూడా బాగా చదువుకోండి. ఇప్పుడే ఆర్డీఓ గారు కూడా చెప్పారు, నేను కూడా ఒక గురుకుల పాఠశాలలో చదువుకొని కష్టపడి ఇవాళ ఈ స్థాయికి వచ్చానని. ఇక్కడ ఉన్న చాలామంది కలెక్టర్లు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు, టీచర్లు ఉన్నారు. అందరూ కూడా చాలామంది మన స్వామి గారు లాంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, చాలామంది ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా పేద కుటుంబంలో పుట్టి చదువుకొని కష్టపడి చదువుకునే వాళ్ళు వచ్చారన్నమాట. సమాజంలో కూడా ఎన్ని అసమానతలు తొలగించేది ఒక్క చదువుతోటే అయింది. తల్లిదండ్రులు డబ్బులు ఇస్తే జీవితంలో చివరి దాకా మన దగ్గర ఉంటాయో ఉండవో చెప్పలేను, కానీ చదివిస్తే మాత్రం మనం చనిపోయిన దాకా మనం వెంటే ఉండిద్ది అనమాట. అందుకని కష్టపడి అందరూ కూడా పని చే చదువుకోండి. ఏమండి, గేమ్స్ పీరియడ్ అవి కూడా ఉంటాయా? ఎన్ని సాయంత్రం పూట ఒక గంట ఉంటుందా? ఖచ్చితంగా గేమ్స్ ఆడించండి. ఆడపిల్లల్ని ముఖ్యంగా గేమ్స్ ఆడించండి. స్కూల్లో హెల్త్ ఎప్పుడు రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండండి, పిల్లలు ఏ విధంగా ఉన్నారో. కొన్ని కొన్ని హాస్టల్స్లో కొన్ని మనం వింటా ఉన్నాము, ఎక్కువగా మీ హాస్టల్స్లో మీ పట్ల బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వదిలేసి వాళ్ళ వాళ్ళ దగ్గర కంటే మీరే తల్లిదండ్రుల కింద భావించి మీ దగ్గర ఉంటారు కాబట్టి ఎక్కువ వాళ్ళని జాగ్రత్త చూడాల్సిన అవసరం ఉంది. ఈ స్కూల్కి ఇవాళ మేము ఇవాళ వచ్చి ఓపెన్ చేసాం. ఈ స్కూలు ఈ రాష్ట్ర చరిత్రలోనే ఒక మంచి స్కూల్గా ఎదగాలని చెప్పి పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.
ముఖ్యంగా చిన్నారులందరూ ఈరోజు అసమానతలు తొలగుతున్నాయి మన దేశంలో, అలాగే మన రాష్ట్రంలో. బలహీన వర్గాల నుండి, దళితుల నుండి కూడా చదువుకొని నవ సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం అవుతున్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఒక్కసారి అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటూ వారికి చప్పట్లు కొట్టి జోహార్లు అర్పించాల్సిందిగా నేను కోరుతున్నా. ఆ తర్వాత చిన్నారులందరూ ఒక్క నిమిషం అటెన్షన్. అమ్మలు అమ్మలు రెండు నిమిషాలు. ఇప్పుడు ఈరోజు మన ఆర్డీఓ గారు ఈరోజు మన ఆర్డీఓ గారు ఒక విద్యార్థి దశ నుండి ఆర్డీఓ అయ్యి ఇక్కడికి వచ్చారు. భవిష్యత్తులో కలెక్టర్ అవుతారు. వారికి అభినందనలు తెలియజేస్తున్నా. ఇలాంటి వారందరూ కూడా గురుకుల పాఠశాలలో చదివి చాలామంది కలెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా ఉన్న శిఖరాలకు ఎదిగారంటే దానికి కారణం మీరు జీవితంలో గుర్తుపెట్టుకోవాలా. అన్న ఎన్టీ రామారావు గారు, అన్న ఎన్టీ రామారావు గారు ఈ గురుకుల పాఠశాల పెట్టారు.
అందుకోసమే చాలామంది మన అరుణ్ బాబు గారు లాంటి వాళ్ళు, మరి ఎస్పీ లాంటి వాళ్ళు, శ్రీనివాసరావు గారు లాంటి వాళ్ళు చాలామంది ఈరోజు మంచి ఎడ్యుకేషన్ తోటి, మంచి క్వాలిటీస్ తోటి ఈరోజు మన నుంచి ఉన్నతాధికారులుగా వస్తున్నారు. మీరు కూడా మీరు కూడా భవిష్యత్తులో అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని, డాక్టర్ అబ్దుల్ కలాం గారిని స్ఫూర్తిగా తీసుకొని ఉన్నత శిఖరాలకి ఎదగాలని పేద కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళే. జీవితంలో కసి ఉంటుంది, కష్టపడాలనే తపన ఉంటుంది, ఉన్నత శిఖరాలకు ఎదగాలనే ఆశ ఉంటుంది. ఆ విధంగా మీరందరూ ఉన్నత శిఖరాలకి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్ ఆఫీసర్, కలెక్టర్లుగా, ఎస్పీలుగా మీరందరూ దూసుకుపోవాలి, ఉన్నత శిఖరాలకు ఎదగాలని శుభాశీస్సులు ఇస్తున్నా. ఆయన చేసిన మేలు మర్చిపోలేము. ఈ బిల్డింగ్ ఇచ్చిన మహానుభావుడు, ఇంత అందమైన బిల్డింగు మీకోసం ఇచ్చిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నా. అలాంటి నాయకులు కావాలి. చంద్రబాబు లాంటి నాయకులుంటే మన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా మీలాంటి వాళ్ళు ఎంతో మంది గొప్ప వాళ్ళు తయారు చేసేటువంటి అవకాశం మనకుంది. దేశం అభివృద్ధి చెందాలి, పేదరికం లేకుండా పోవాలి, ఈ ఐదేళ్లలోనే ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలని ఎన్నో ప్రణాళికలతోటి ముందుకెళ్తున్నారు మన చంద్రబాబు గారు. ఇలాంటి ముఖ్యమంత్రులు మన రాష్ట్రంలో భవిష్యత్తులో కూడా కొనసాగి కొనసాగుతారు. దానివల్ల అభివృద్ధి సాధ్యపడుతుంది. అభివృద్ధిలో మన రాష్ట్రం దేశంలోనే ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు మరింత బాధ్యతగా కష్టపడుతూ ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ, శివశక్తి ఫౌండేషన్ ద్వారా మన జిల్లా కలెక్టర్ గారి సహకారంతో లీడ్ ఇండియా ప్రోగ్రామ్స్ మళ్ళీ స్కూల్స్లో మంచి టీచర్స్ని తీసుకొచ్చి లీడ్ ఇండియా ప్రోగ్రామ్స్ పెట్టిస్తామని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటూ, లీలావతి గారు గతంలో కూడా లీడ్ ఇండియా ప్రోగ్రామ్స్ పెట్టారు. దానివల్ల చాలామంది పిల్లలు మంచి క్రమశిక్షణతో ఉన్నత ఆశయాలతో ముందుకెళ్లారు. మీరు మళ్ళీ పెద్ద ఉన్నత శిఖరాలకు వెళ్ళి మన ప్రాంతాన్ని, జిల్లాను అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, అప్పుడప్పుడు మీకు హెల్త్ క్యాంప్స్ కూడా స్పెషల్గా డాక్టర్స్ని, మంచి డాక్టర్స్ పిలిపించి మీకు హెల్త్ క్యాంప్స్ పెట్టిస్తాం. I eye checkup చేయించి కళ్ళజోళ్ళు కూడా ఉచితంగా శివశక్తి ఫౌండేషన్ ద్వారా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా చిన్నారులందరికీ ఎప్పుడు కూడా ఒక తండ్రిగా మీ అందరికీ తోడుంటా. ఏదైనా కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా అప్పుడప్పుడు మీ స్కూల్కి వచ్చినప్పుడు చెప్పండి. మా ఇల్లు కూడా ఇక్కడే కొత్తపేట, ఎప్పుడే ఏ సమస్య వచ్చినా మీకు కొండంత అండగా ఉంటానని తెలియజేస్తూ, మీరందరూ ఉజ్వల భవిష్యత్తుకి ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.